నమః. నమస్తేనండి. Ammaaradhana కు స్వాగతం. లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మన కథలోనికి వెళ్లే ముందుగా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయగలరని భావిస్తున్నాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే అమూల్యమైన అభిప్రాయాలను నాకు కమెంట్ రూపంలో తెలియజేయగలరు. పూర్వము ఒక రోజున మహాతపశ్శాలి అయిన మార్కండేయుని చూసి jaiminimahamuni ఇలా ప్రశ్నిస్తాడు. మునిశ్రేష్ఠ, శ్రీ వ్యాస మహాముని వలన సకల పురాణాలను విన్నాను. ఇప్పుడు మీ వలన కొన్ని సంశయములను వినవలెను అనే కోరికతో ఇలా వచ్చాను, వాటిని తెలియజెప్పవలెను అని అడుగుతాడు. మాటలు విని markandeyudu ఇలా అంటాడు. ఓ జైమిని ముని, నీ సంశయములు ఏవో వాటిని చెప్పండి అని అడిగెను. jaiminimahamuni ఇలా చెప్పుతూ ఉన్నాడు. శ్రీ మహావిష్ణువు ఏమి కారణంబున మానవుడై పుట్టి srikrishna అనే పేరుతో వర్ధిల్లుతూ ఉన్నాడు? మరియు ద్రౌపదికి ఐదుగురు భర్తలగుట కారణమేమిటి? మరియు బలరాముడు కౌరవ పాండవుల యుద్ధమునందు ఏ పక్షమునకు చేరక తీర్థయాత్రలు చేయుటకు వెళ్ళుటకు కారణం ఏమిటి? మరియు మహారాజు పుత్రులయ్యుండి కూడా ద్రౌపది పుత్రులు వివాహాది సంస్కారములు లేక మృతి చెందుటకు కారణం ఏమిటి అని అడిగాను. మొదట markandeyudu చెప్పుచున్నాడు. ఓ జైమిని మునిపుంగవ, నాకు ఇప్పుడు తపోకాలం అయి ఉన్నది. నీకు వినవలెను అన్న కోరిక ఉన్న యెడల వింధ్య పర్వతమునకు వెళ్ళుము. ఆ పర్వత గుహలయందు పింగాక్షము, నిబోధము, సుపత్రము, ముఖములు అను నాలుగు పక్షులు గలవు. అవి మందపాలసుతుడైన ద్రోణుని పుత్రులు. వారికి వేదశాస్త్రంబులు బాగుగా తెలియును. ఇంకా వాటి సమీపమునకు వెళ్ళి అడుగుము, అవి నీకు బాగుగా తెలియజెప్పును అని markandeyudu చెప్పెను. ఆ మాటలు విని జైమిని ముని ఆశ్చర్యపొంది, అయ్యా మార్కండేయ, అవి ద్రోణనకు ఎటుల పుట్టెను? వాటికి మనుష్య వాక్యములు ఎటుల వచ్చెను? మరియు మనుష్య వాక్యములు వచ్చినను జ్ఞాపకము ఉండుటకు కారణం ఏమిటి చెప్పుము అని కోరుతాడు. అంతటా markandeyudu చెప్పుతూ ఉన్నాడు. ఓ జైమిని, ఒకనాడు నారద మహాముని భూలోకము అంతయు తిరిగి ఇంద్రుని చూచుటకు స్వర్గమునకు వెళ్తాడు. ఆ సమయమునందు రంభ, ఊర్వశి, మిశ్రకేశి, తిలోత్తమ, ఘృతాచి, మేనక మొదలగు దేవవేశ్యలు నృత్యము చేయుచు ఉన్నారు. అటువంటి సమయమునందు వచ్చిన నారద మహాముని దేవేంద్రుడు పూజించి కూర్చుండబెట్టి, ఓ మునిపుంగవ, ఈ నృత్యము చేయుచున్న వేశ్యలలో నీకు ఇష్టమైన దానిని చెప్పుము అని అడుగుతాడు. దేవేంద్రుడు చెప్పిన మాటలు విని నారదుడు, ఓ నారీమణులారా, మీలో రూప, యవ్వన, నృత్య, అభినవ సౌందర్యాది నేర్పుగలవారు నృత్యమును చేయుచు అని చెప్తాడు. మాటలు విన్న రంభాదులు విని సిగ్గుపడి భయముచే ఏమియూ చెప్పక ఊరికే ఉంటారు. అంతటా దేవేంద్రుడు నారదముని చూసి మీరే ఆనతీయవలను అని అంటాడు. ఆ మాటలు విని నారదుడు, ఓ శృంగారవతులారా, మీలో ఎవ్వరు దూర్వాస మహాముని మోహింపజేయగలరో ఆ స్త్రీయే శ్రేష్టత్వము గలదను అది అగుతుంది అని అంటాడు. నారదముని చెప్పిన వాక్యములు విని రంభాదులు విని గజగజ వణుకుతూ భయముతో ఉంటారు. మాట్లాడలేక ఊరికే ఉంటారు. అయితే అందులో వపువు అనే మదవతి నేను దూర్వాసమునిని మోహింపచేయగల దాన్నని చెప్తుంది. మాటలను దేవేంద్రుడు విని, ఓ పంకజాక్షి, నీవు దూర్వాసుని తపమును కలుగజేసి వచ్చిన నీకు కావలసిన ధనరాశులు ఇస్తాను అని చెప్పి తాంబూలాదులనిచ్చి పంపిస్తాడు. అప్సరసైన వపువు దేవేంద్రాదుల వద్ద అనుజ్ఞ తీసుకుని వసంతాది శృంగారములను, మలయాది మందమారుతంబులను, హాస్యాది నవరసంబులను సహాయంబుగా తీసుకుని దూర్వాస మహాముని తపమునకు చేరుతుంది. దూర్వాసుడు తపాన్ని ఆచరిస్తూ ఉన్నప్పుడు హిమాలయ పర్వతమునకు వెళ్ళి ముని ఆశ్రమమునకు దూరమున శృంగారంభను లో కూర్చుండి సప్తస్వరంబులు మేళాలతో గానము చేస్తూ ఉంటుంది. ఆ గాన మాధుర్యమునకు పక్షులు గాని, మృగాలు గాని, సర్పరాజములు గాని, వృక్షములు గాని లేక గానము విని నృత్యము చూస్తూ లేక నిర్జీవముగా ఉంటూ ఉంటాయి. ఆ గానము దూర్వాసుని చెవుల పడగానే ఆశ్చర్యపడి మైమరచి గానము వినిపిస్తూ ఉన్న దారిలోకి బయలుదేరి అప్సరసను చూసి స్వజ్ఞానము కలిగి, ఓ నారీమణి, ఈ నిర్జన వనమునందు అమృతము వంటి సంగీతమును పాడుటకు కారణం ఏమిటి అని ప్రశ్నిస్తాడు. మీనాక్షి, నీవు నన్ను మోసపుచ్చుటకు వచ్చిన దాని వలె ఉన్నావు. నీవు తపస్సును భంగం చేయుటకు వచ్చిన దాని వలె కనిపిస్తూ ఉన్నావు. కనుక నీవు పక్షికులమునందు పుట్టుము అని శాపం ఇస్తాడు. అంతటా ఆ వపువు, మునిపుంగవ, నా అజ్ఞానమును మన్నింపుము అని ప్రార్థిస్తుంది. అంతటా మహాముని కరుణించి, నీవు పక్షి రూపమున 16 సంవత్సరములుండి నలుగురు పుత్రులను కన్న తర్వాత Arjuna ని బాణాగ్నిచే మృతి చెంది నీ నిజరూపమును పొంది స్వర్గసుఖములను పొందుదువు అని చెప్పి తపస్సునకు వెళ్తాడు. అంతటా ఆ వపువు గరుడుని వంశమును శంఖపక్షి రూపమును దాల్చి మందపాల సుతుడైన ద్రోణుని పెండ్లియాడి 16 సంవత్సరములు సుఖముగా అనుభవించి 16వ సంవత్సరముల గర్భము దాల్చి స్వేచ్ఛగా తిరుగుచు ఆ సమయంలో జరుగుతూ ఉన్న కురుపాండవ యుద్ధంలో పాండవ యుద్ధం జరుగుతూ ఉండగా దాన్ని చూచుటకు కోరిక కలిగి అంతరిక్షమున దిగుచూ ఉండగా Arjuna విడిచే బాణములలో ఒక బాణము తగిలి కంకపక్షికి తగులుతుంది. అంతటా ఆ పక్షి బాణము తగలగానే గర్భమునందు గల 4 పిండములను కింద విడిచి వీటిని భగవంతుడు రక్షించుడుగాక చెప్పి ప్రాణముల వదిలి అప్సరస స్త్రీ రూపమును పొంది స్వర్గమునకు పోతుంది. ఆ విడిచిపెట్టిన అండములు నేలపై పడతాయి. ఆ గ్రుడ్డు నేలయందు పడగానే దైవబలము వలన మదగజము యొక్క మెడయందు వేలాడుతూ ఉన్న గంట Arjuna ని బాణముతో తెగి అండములపై పడి గర్భకుహరము వలె కప్పబడి రక్షించబడుచుండెను. ఆ తర్వాత కొంతకాలమునకు అవి పిల్లలై గర్భగోళము వలె రక్షింపబడుతూ ఉన్న ఘంటావరణమునందే కిచకిచలాడుతూ తిరుగుతూ ఉన్నాయి. వీరుల ప్రతాప వాక్యములను భటుల కోలాహలములను చెవులు బద్దలగునట్లుగా మ్రోగుతూ ఉండేవి. రణభేరి ధ్వనులను వినుచు బయటకు వచ్చుటకు అవకాశము లేక అందులోనే తిరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా చాలా కాలము అందులోనే ఉండగా ఒకరోజు శమీక మహాముని ఆ మార్గంలో పోవుచూ ఉండగా పక్షి పిల్లల కిచకిచ ధ్వని విని ఆశ్చర్యము పొంది నెమ్మదిగా ఆ గంటను పైకి ఎత్తి వాటి కింద ఉన్న ఆ 4 పక్షి పిల్లలను తన ఆశ్రమమునకు తీసుకువెళ్ళి పెంచుకుంటూ ఉన్నాడు. ఆ పక్షి పిల్లలు తమను తండ్రి వలె కాపాడుచూ ఉన్న మునిని చూసి నమస్కరించి, అయ్యా మునిపుంగవ, మమ్ము తండ్రి వలె కాపాడుతూ ఉన్నావు. మేము చేయవలసిన కార్యము నీకు ఉన్న ఎడల తిమ్మని కోరుతాయి. మాటలు విన్న శమీక మహాముని విని, ఓ పక్షులారా, మీరు మనుష్య వాక్యములతో మాట్లాడుతున్నారు. మీరు ఎవరు? మీరు మనుష్య వాక్యములు వచ్చుటకు గల కారణం ఏమిటి చెప్పవలసినది అని కోరుతాడు. ఆ ముని మాటలు విని పక్షులు ఇలా చెప్తూ ఉన్నాయి. ఓ మునిపుంగవ, మా వృత్తాంతము చెప్పుచూ ఉన్నాము వినుము అని. పూర్వము విపులుడు అను మునికి సుకృష, తుంబురులు అను ఇద్దరు పుత్రులు కలరు. అందు పెద్దవానికి మేము నలుగురం పుత్రులము పుట్టినాము. మేము తల్లి తండ్రుల యందు భయభక్తులు కలిగి వేదాధ్యయనాదులను చేస్తూ ఉన్నాము. నాడు దేవేంద్రుడు మాయావి అయి మా తండ్రి అయిన సుకృషుని ధర్మ మార్గమును పరీక్షించుటకు ముసలిడేగ రూపమున వచ్చి మా తండ్రితో, అయ్యా సుకృషముని, నేను పర్వతంబున తిరుగుచూ ఉండగా వేరొక బలిష్టమైన డేగ రాగా ఆ పక్షికి నాకును ఘోర యుద్ధం జరిగింది. ఆ విధంగా 7 అహోరాత్రాలు యుద్ధము చేస్తిమి. నేను వార్ధక్యముచే యుద్ధము చేయలేక చివరికి తప్పించుకొని నీ ఆశ్రమమునకు వచ్చితిని. నేను చాలా ఆకలితోనూ చే బడలిక చేతను మిక్కిలి కృషించియున్నాను. కనుక నీవు ధర్మబుద్ధి గల మునివని విన్నాను. కనుక నాకు శరీరధారణమునకు నరమాంసము కావలెను, ఇవ్వవలసింది అని కోరతాడు. ఆ పక్షివాక్యములను మా తండ్రి విని నరమాంసము ఇచ్చుటకు అంగీకరించి మమ్ములను చూసి, ఓ పుత్రులారా, మీరు పితృరుణమును తీర్చుకొనుటకుగాను మీలో ఒకరు ఈ పక్షికి ఆహారముగా వెళ్ళమని చెప్తాడు. మేము తండ్రి చెప్పిన వాక్యములను విని, తండ్రి, నీవు మేము పుట్టుటకు కారణభూతుడవై ఉన్నావు. పోషణాది సంరక్షణ తల్లి యందు గలదు. పితృమాతృ తీర్చుటకు పక్షికి ఆహారముగా వెళ్ళమని చెప్పి ఉన్నావు. శరీరమాద్యము కలు ధర్మ సాధనము అని పెద్దలచే చెప్పబడి ఉన్నది. అనగా మొదటి శరీరమును రక్షించుకొనుచు ధర్మ మార్గమున నడుచుచు ఇతరుల క్షేమము కొరకు పాటుపడవలసింది చెప్పబడి ఉన్నది. కనుక తన శరీరమును ఇతరుల కొరకు ఇచ్చుట ధర్మము కాదు. అందువలన మా శరీరములను ఇవ్వజాలము అని చెప్పినాము. అంతటా మా తండ్రి కోపించి మమ్ములను పక్షివంశమున పుట్టవని శపించెను. తర్వాత మా తండ్రి పక్షి రూపమున ఉన్న దేవేంద్రునకు తన శరీరమును ఇచ్చెదనని చెప్తాడు. ఆ మాటలు విని దేవేంద్రుడు పక్షి రూపమును వదిలి ప్రత్యక్షమై నీ సత్యమునకు మెచ్చి సంతోషించితిని అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంతటా మేము మా తండ్రి ఇచ్చిన శాపమునకు భయపడి, ఓ తండ్రి, మేము శరీరమునందు గల ఆశచే శరీర నాశనమునకు గాను దేవేంద్రునకు ఇవ్వజాలకపోతిమి అని వేడుకొనగా, అంతటా మా తండ్రి కరుణించి మీరు వింధ్యపర్వతం యొక్క గుహలయందు జ్ఞానము గల పక్షులై యుండుడు. తరువాత కొంతకాలమునకు jaiminimahamuni మీ వద్దకు వస్తాడు. ఆ మునికి గల సందేహములను మీరు తీర్చగలరు. అలా ఆయన సందేహములను తీర్చిన తరువాత ఆ ముని వలన శాపవిముక్తులైన ఉంటారు అని ఆనతిచ్చారు. అని చెప్పగానే శమీక మహాముని విని, ఓ పక్షికులోత్తములారా, మీరు వెంటనే వింధ్యపర్వతమునకు వెళ్ళండని చెప్పి పంపిస్తాడు. కాబట్టి అక్కడ ఆ పక్షులు అచ్చట నివసిస్తూ ఉన్నారు. కనుక నీవు అక్కడికి వెళ్ళి నీ సంశయములను తీర్చుకొమ్మని చెప్పి markandeyudu jaiminimahamuni వింధ్యపర్వతం వద్దకు పంపివేసెను. jaiminimahamuni markandeyudu చెప్పిన విధానంగా వింధ్యపర్వతమునకు వెళ్ళి స్పష్టముగా వేదాధ్యయనము చేయు పక్షుల అధ్యయనమును విని సంతోషించి, ఓ పక్షికుల శ్రేష్ఠులారా, మార్కండేయుని వచనము ప్రకారము నా సంశయములను మీ వలన విని పోగొట్టుకున్నాను. మీ వద్దకు వచ్చితిని. కాబట్టి నా సంశయములను తీర్చవలసింది అని కోరుతాడు. jaiminimahamuni చెప్పిన ప్రశ్నలను ధర్మపక్షులు విని ఈ విధంగా చెప్పుచూ ఉన్నవి. jaiminimahamuni, భగవంతుడు గుణైశ్వర్య సంపన్నుడు, శ్రీ మహావిష్ణువు పాపము అధికమై భూపరిపాలనమును అధీనమైనప్పుడు దుష్ట శిక్షణ, శిష్టజన పరిపాలన కొరకు భగవంతుడు అనేకములైన మనుష్యాది జన్మములను ఎత్తుచూ ఉంటాడు. ఆ విధంగానే ద్వాపరయుగాంతమునందు భూభారము అధికము కాగా శ్రీ మహావిష్ణువు యాదవ కులమునందు srikrishna రూపమున పుట్టెను. దేవతలు యాదవులై పుట్టినారు భూభారము తగ్గించుటకు. మరియు రెండవ ప్రశ్న, ద్రౌపదికి ఐదుగురు భర్తలు అగుటకు కారణమును చెప్పుచున్నాము వినుము అని ఈ విధంగా చెప్తూ ఉన్నారు. జైమిని ముని, పూర్వము త్వష్ట ప్రజాపతి పుత్రుడు త్రిశిరుడు మాయావి అయి తపంబు చేయుచూ ఉండగా దేవేంద్రుడు తెలుసుకుని త్రిశిరుని శిరంబును వజ్రాయుధంబున ఖండించి వేసెను. అందువలన ఇంద్రునకు బ్రహ్మహత్య పాతకమును సిద్ధించెను. బ్రహ్మహత్య వలన ఇంద్రుని తేజస్సు నాలుగు భాగములుగా విడిపోయి ఒక భాగము ధర్మమునందు, రెండవ భాగము వాయువునందు, మూడవ నాలుగవ భాగములు అశ్వనీ దేవతల యందును ప్రవేశించెను. ఆ తర్వాత నాలుగు విధములైన తేజంబు వలన భూలోకమునందు కుంతి గర్భమున ధర్మజ, భీమ, నకుల సహదేవులుగా జన్మించి తాను Arjuna డై పుట్టెను. కుంతీదేవి ద్రుపద మహారాజుచే చేయబడిన యాగమునందు అగ్నికుండమున ద్రౌపది అయి పుట్టెను. ఆ కారణమున ద్రౌపదికి ఐదుగురు భర్తలు అయినారు. మరియు మూడవ ప్రశ్న, బలరాముని వృత్తాంతమును చెప్పుచున్నాము వినుము అని. jaiminimahamuni, బలరాముడు srikrishna తనకు తమ్ముడు అయి ఉండని కూడా పాండవుల యందు అనురాగముచే యుద్ధకాలమున పాండవుల పక్షము చేరలేదు. ధృతరాష్ట్రపుత్రుడైన దుర్యోధనుడు తనకు శిష్యుడైనా కూడా ప్రేమపాత్రుడై ఉన్నాడు. తన తమ్ముడని కృష్ణునితో కలిసి పాండవులలో చేరిన యెడల తన శిష్యుడైన దుర్యోధనుతో యుద్ధమునకు చేయవలసిన వచ్చును. లేదా తన శిష్యుడని దుర్యోధనునితో చేరిన యెడల తన తమ్ముడైన srikrishna ఉనితో యుద్ధమును చేయవలసి వచ్చును. ఇంకా ఈ రెండు విధములైన విషయములను ఆలోచించి బలరాముడు ఎవరి పక్షమునకు చేరక తీర్థయాత్రలు చేయుటకు వెడలిపోయెను. నాలుగవ ప్రశ్న, ఉపపాండవుల వృత్తాంతము చెప్పుచూ ఉన్నాము వినుము అని. ఓ jaiminimahamuni, త్రేతాయుగమునందు హరిశ్చంద్రుడను రాజు రాజ్యము పరిపాలించుచూ ఉండగా vishwamitrudu హరిశ్చంద్రునిచే అసత్యం పలికించదనని ప్రతిజ్ఞ పూని హరిశ్చంద్రుని వద్దకు వచ్చి యాగదక్షిణను ఆచరించి అది నీ వద్దనే ఉంచవలసినదని చెప్పి వెళ్ళిపోయెను. మరికొంతకాలమునకు వచ్చి మిష కల్పించి రాజ్యమును పుచ్చుకొని హరిశ్చంద్రుని నీవు నాకు ఇవ్వవలసిన యాగదక్షిణ ఇవ్వవలసినదని బాధించెను. అంతటా harischandrudu రాజ్యమును ఇచ్చివేయుట చేత తన దగ్గర ధనము లేకపోయెను. అది చూసి vishwamitrudu, హరిశ్చంద్ర, నీ వద్ద ధనము లేని ఎడల ఇవ్వనక్కర్లేదని చెప్పుము, వెడలిపోతాను అని చెప్తాడు. అయితే ఆ మాటలు విని harischandrudu, విశ్వామిత్ర, మాట శాశ్వతము గాని శరీరము శాశ్వతం కాదు, ఒక నెల రోజులు గడువు ఇమ్ము అని చెప్తాడు. vishwamitrudu ఆ మాటలను విని, ఓ హరిశ్చంద్ర, నా శిష్యుని నీ వెంట పంపించదను, నా శిష్యునకు సొమ్ము ఇచ్చి పంపించుము అని చెప్తాడు. అంతటా harischandrudu తన భార్యను, కుమారుని, విశ్వామిత్రుని శిష్యుని వెంట పెట్టుకుని కొన్ని రోజులకు కాశీని చేరుకుంటాడు. అప్పటికి 1-2 రోజులు తక్కువగా నెల రోజులు కావచ్చును. vishwamitrudu వచ్చి తన డబ్బు ఇవ్వవలసినదని హరిశ్చంద్రుని బాధిస్తూ ఉంటాడు. harischandrudu అసత్యం పలుకుటకు ఇష్టము లేక తన భార్యాపుత్రులను అమ్మి విశ్వామిత్రునకు సొమ్ము ఇచ్చెను. అయితే vishwamitrudu ఆ ధనమును తీసుకుని అది తన శిష్యుని దారిభత్యమునకు మాత్రమే సరిపోవునని, తనకు ఇవ్వవలసిన ధనము ఇవ్వవలసినది అని బాధిస్తూ ఉన్నాడు. హరిశ్చంద్రుని vishwamitrudu బాధించడం చూసి విశ్వదేవతలు ఐదుగురు విశ్వామిత్రునకు ధర్మమును చెప్పుటకు వచ్చినారు. vishwamitrudu, విశ్వదేవతలారా, మేము కోరకుండగా ధర్మమును చెప్పుటకు వచ్చినారు కనుక మీరు భూలోకమునందు మనుష్యులై పుట్టుదురుగా కాని శాపమును ఇస్తాడు. ఆ శాపమును విని విశ్వదేవతలు భయపడి ప్రార్థించగా vishwamitrudu దయదలచి, మీరు పాండవ వంశమునందు ద్రౌపది గర్భమునందున పాండవులై పుట్టి వివాహాది సంస్కారాలు లేక అనాథల వలె యుద్ధమున మృతి చెంది స్వర్గమునకు పోవుదురు అని చెప్తాడు. ఆ కారణము చేత ఉప పాండవులు కౌరవ పాండవ యుద్ధమునందు అనాథల వలె మృతిని పొంది స్వర్గమునకు వెడలిపోయిరి అని పక్షులు చెప్పెను. ఆ పక్షుల మాటలు విని జైమిని, ఓ పక్షులారా, హరిశ్చంద్రుని మిగిలిన విషయములను చెప్పవలసినది అని అడుగుతాడు. జైమిని మాటలు విని పక్షులు ఇలా చెప్పడం ప్రారంభించాయి. జైమిని, harischandrudu vishwamitrudu పెట్టడి బాధలు సహించలేక తాను కాశీయందు కాటికాపరియగు వీరబాహువు అనే వానికి అమ్ముడు పడి విశ్వామిత్రునకు ధనము ఇచ్చి రుణము తీర్చుకొని ఆ శ్మశానమునందే నివసించుచు తన యజమానికి రావలసిన డబ్బు పుచ్చుకొనుచు తాను కాటికాపరి కూలీ పుచ్చుకొని జీవించుచు ఉండెను. ఈ విధంగా కొంతకాలము జరిగిన తర్వాత హరిశ్చంద్రుని కుమారుడు పాము కరిచి చనిపోగా హరిశ్చంద్రుని భార్య అతనికి అగ్ని సంస్కారమును చేయుటకు దగ్గర డబ్బులు లేక అర్ధయాత్రయందు కుమారుని శ్మశానమునకు తీసుకుని వచ్చి అగ్ని సంస్కారము చేయుటకు ప్రయత్నించుచూ ఉన్నది. ఆ అర్ధరాత్రి యందు శ్మశాన వాటికలో మనుష్య సంచలనం కనిపెట్టి harischandrudu వద్దకు వచ్చి, ఓ అబల, నీవు మా యజమానికి రావలసిన సుంకమును ఇవ్వక శవమును దహనము చేయుటకు వల్ల వీలు కాదు అని చెప్తాడు. ఆ మాటలకు అబల, అయ్యా, చక్రవర్తి కుమారుడు అనాథ వలె మృతి చెందినాడు, నా వద్ద ధనము లేదు కనుక ఈ శవమునకు దహనపరచుటకు అనుమతించవలసింది అని కోరుతుంది. చెప్పగా విని, ఓ కాంతామణి, నీవు ఎవరవు, నీకు ఎలా దిక్కు లేకపోయినది అని అడుగుతాడు. వాదోపవాదముల వలన harischandrudu ఆమె తన భార్య అని, ఆమె తన భర్త అనియు తెలుసుకుని బిగ్గరగా ఏడ్చుతూ ఉంటారు. అంతటా శ్రీ అన్నపూర్ణాదేవి సమేతముగా శ్రీ విశ్వేశ్వరుడు ప్రత్యక్షమైతాడు. అంతటా దేవేంద్రాదులు విశ్వామిత్రాదులు వచ్చిరి. పార్వతీ పరమేశ్వరులు హరిశ్చంద్రుని చూసి, ఓ రాజా, నీవు విశ్వామిత్రుని వలన శాశ్వతముగా సత్యహరిశ్చంద్రుడవని ప్రఖ్యాతి పొందుదవు. నీవు పడిన బాధలు vishwamitrudu చేసిన ఆయనే కాని వేరు కాదు అని కుమారుని బ్రతికించి హరిశ్చంద్రునకు కోరిన వరములనిచ్చి, విశ్వామిత్ర, నీవు ఈ హరిశ్చంద్రుని అయోధ్యకు తీసుకుని వెళ్ళి రాజ్యమును అప్పగింత చేయవలసింది అని చెప్పి అదృశ్యులయ్యారు. ప్రకారముగా హరిశ్చంద్రుని vishwamitrudu రాజ్యమునందు నిలిపి రాజ్యమును పరిపాలింపచేసి అనేక వరములు ఇచ్చి తన ఆశ్రమమునకు వెళ్ళెను. పక్షులు చెప్పగానే jaiminimahamuni విని మహదానందము పొందెను. తర్వాత జైమిని మహాముని చూసి పక్షులు ఇలా చెప్పుచూ ఉన్నాయి.